ఇప్పుడు చేపలోడు తీసుకొచ్చి 5 డేస్ అవుతుంది. అయితే ఈరోజు మనకి unload కావట్లేదు, సగం అయింది. ఇంకా లాస్ట్ ఒక 40-50 బాక్స్ ఉన్నాయి అంతే. ఇప్పుడు చికెన్ అవన్నీ వండుకునేది కదా, చేపలోడు మీద చేపల కర్రీ చేసుకుంటే బాగుంటుందని.
ఉంటుంది.
ఇది శీలావతి అంట, ఇవి తెచ్చుకున్నాం. ఇప్పుడు మొత్తం ఇటు నీట్గా ఉప్పు పెట్టి రుద్ది ముక్కలు అల్లే కొట్టించారు, కానీ మంచి కడుక్కోవాలి నీట్గా. ఇట్లా ఉంటుంది అనమాట, బయట పొట్టు అదంతా పోయేలాగా మంచి ఇట్లా ఉప్పులో రప్ప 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 రుద్దాలి. యాక్చువల్ అయితే దొడ్డుప్పు కావాలి, కానీ దొడ్డుప్పు లేదు, అందుకని ఇక సన్నుప్పుతోనే అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నాం. ఫైనల్గా ఇట్లా వచ్చేసినాయి నీట్గా మంచిగా. అయితే నీట్గా ఇట్లా కడుక్కున్న తర్వాత కారము, ఉప్పు, దీనికి కావాల్సిన మసాలాలన్నీ మిక్స్ చేసి పక్కకు పెట్టుకోవాలి. మంచిగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసేయాలి. మన ఫ్రీడమ్ ఆయిల్ పోసుకుందాం, పోపు దినుసులు వేద్దాం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేద్దాం, తగినంత పసుపు వేద్దాం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ మంచిగా వేగినాయి. టమాటాలు వేసుకుందాం. ఇప్పుడు కారం వేస్తున్నా, ఉప్పు వేస్తున్నా, చింతపండు పులుసు పోసుకుందాం. దోస్తులు చేప ముక్కలు వేసిన తర్వాత మనం గంటతో కలపొద్దు, ఇలా ముక్కల్ని మంచిగా మిక్స్ అయ్యేలాగా ఇలా ఊపుకోవాలి. ఫైనల్గా అయిపోయింది, చాలా బాగుంది టేస్ట్ అయితే. ముక్క కూడా మంచిగా ఉడికింది, కారం ఉప్పు అన్ని పర్ఫెక్ట్గా సరిపోయినాయి. సూపర్.
బాగుందా?
సూపర్.
బాగుంది, సూపర్.